క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు క్రీస్తు ప్రభువారి పేరిట వందనములు తెలియజేస్తున్నాను. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, మానవుని గూర్చిన సత్యము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రపంచంలో మనిషికి, ఒక మానవుడికి మానవుని గూర్చినటువంటి సత్యము తెలియకుండా మానవుడు చనిపోతున్నాడు. మానవుడు నేను అంటే దేహమని అనుకుంటాడు, కానీ నేను అంటే ఆత్మని మనుషునికి అర్థం కావట్లేదు. David Paul అనబడిన నేను అనే పదానికి అర్థము నా దేహము కాదు, నేను అంటే నా ఆత్మ అని అర్థం. అయితే మనుషుడు నేను అంటే దేహమని, మానవుడికి మరణమున్నదని, మరణము తర్వాత జీవితం ఉన్నదని తెలియకుండా మనిషిని, మానవుని గూర్చినటువంటి సత్యము మానవుడికి తెలియకుండా చనిపోవచ్చున్నాడు. అందుకే మానవుళ్ళు ప్రపంచంలో చాలామంది ఎలా ఉంటారంటే, మానవుడి యొక్క దేహంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆత్మ అది గాలి, చనిపోయిన తర్వాత మనిషి గాలి గనుక గాలిలో కలిసిపోతుంటాడు అనుకుంటారండి. అంటే దేవుడు మానవుణ్ణి, మానవుడి యొక్క ఆత్మను మానవుణ్ణి గాలిలో కలిసిపోవటానికి సృష్టించలేదు. దేవుడు మానవుణ్ణి తన స్వరూపమందు, తన పోలిక యందు సృష్టించాడు. అందుకే చాలామంది ప్రపంచంలో మానవుని గూర్చినటువంటి సత్యము తెలుసుకోకుండా మానవుడికి మరణమున్నదని, మరణము తర్వాత జీవితం ఉన్నదని ఆ విషయాలు తెలుసుకోకుండా మానవుడు విచ్చలవిడిగా జీవిస్తూ పాపము చేస్తూ చనిపోతుంటారు. అయితే మానవుని గూర్చినటువంటి సత్యము బైబుల్ ఏం చెబుతుందంటే, మానవుడు దేవుని స్వరూపములో సృష్టించబడ్డాడు. మానవుణ్ణి దేవుడు తన కొరకు సృష్టించాడని మానవుని గూర్చినటువంటి సత్యము మానవుడికి తెలియట్లేదు. దేవుడు మానవుణ్ణి తన కొరకు తాను బ్రతకాలని సృష్టించలేదు. దేవుడు మానవుణ్ణి ఎందుకు సృష్టించాడంటే ఈ మనుషుడు దేవుని కొరకు బ్రతకాలని. అందుకే దేవుడు మానవుణ్ణి తన స్వరూపమందు, తన పోలికందు సృష్టించాడు. మరణము తర్వాత జీవితం ఉన్నది. చాలామంది అనుకుంటారు మరణించిన తర్వాత ఇక జీవితము లేదు, ఇదే లాస్ట్, ఇదే ఫైనల్ అనుకొని చాలామంది అంటుంటారు. ఒకవేళ మరణము తర్వాత జీవితము గైనా ఉంటే నీవు వెళ్ళావా, నువ్వు చూసావా అని ప్రశ్నలు కూడా అడుగుతుంటారు. ఆ జీవితము తర్వాత తీర్పు ఉన్నదన్నటువంటి విషయము మానవుడికి తెలియట్లేదు.
మానవుడు పుట్టిన తర్వాత మరణిస్తాడు, మరణించిన తర్వాత తీర్పు ఉన్నది. ఈ తీర్పు ఉన్నదన్నటువంటి విషయము మనిషికి తెలియట్లేదు. అయితే క్రీస్తు ప్రభువారు, దేవుడు తన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారిని మానవుని గూర్చినటువంటి సత్యమును తెలియచేయటానికి దేవుడు తన కుమారుని పంపించాడు. క్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చినప్పుడు ఈ మానవుడికి ఉండేటువంటి మానవుని గూర్చినటువంటి సత్యము మానవుడికి తెలియట్లేదు. అందుకే దేవుడు తన కుమారుని పంపించి ఈ మానవుని గూర్చినటువంటి సత్యము తెలియజేయటానికి ఆయన తన కుమారుని పంపించాడు. అందుకే క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు అనేకులకు ఆయన బోధించాడు. ఏమని బోధించాడంటే, పరలోకము గురించి, నిత్య జీవమును గురించి, నరకమును గురించి ఆయన బోధల్లో అన్ని చోట్ల కూడా అవే మనం చూస్తుంటాం. అందుకే క్రీస్తు ప్రభువారు ఉపమానము బోధించిన ప్రతిసారి నరకము గురించి చెప్పాడు. అంటే దేవుడు ఎందుకు తన కుమారుని పంపించాడంటే, ఈ లోకము మానవుడు గూర్చినటువంటి సత్యము మానవుడు తెలుసుకోకుండా పాపములో నశించిపోతున్నారని, పాపంలో నశించిపోయినటువంటి వానికి నరకము ఉన్నదని, ఆ పాపంలో నశించిపోయేటువంటి వాడికి తీర్పు ఉన్నదని, అది చాలా భయంకరమైనటువంటి విషయమని మానవుని గూర్చినటువంటి సత్యము మానవుడికి తెలియట్లేదు. అందుకే దేవుడు తన కుమారుని పంపించి ఉన్నాడు. ఇదే యోహాను సువార్త 3వ అధ్యాయం 35వ వచనంలో, తండ్రి కుమారుణ్ణి ప్రేమించి ఉన్నాడు గనుక ఆయన చేతికి సమస్తమును అప్పగించి ఉన్నాడు. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. కుమారుని అనగా యేసుక్రీస్తు ప్రభువారికి విధేయత కలిగినటువంటి వ్యక్తి మాత్రమే నిత్య జీవము కలవాడు. విధేయత కానటువంటి వ్యక్తి దేవుని ఉగ్రత అతని మీద నిల్చును, అతను నరకానికి వెళ్ళిపోతాడు. అందుకే దేవునికి లోబడని వారందరి మీదకి దేవుని ఉగ్రత వస్తుంది. మానవుని గూర్చినటువంటి సత్యము బైబిల్ ఏం చెబుతుందంటే, మనిషి అంటే నేను అంటే దేహము కాదు, నేను అంటే ఆత్మ. మానవుని గూర్చినటువంటి సత్యం బైబిల్ ఏం చెబుతుందంటే, మరణము తర్వాత జీవితం ఉన్నది, ఆ మరణము తర్వాత తీర్పు ఉన్నది. అందుకే నీతిమంతులు దేవుని యొక్క రాజ్యం అనబడిన పరలోకపు రాజ్యంలోనికి చేరుతారు. అవిధేయుల మీద దేవుని ఉగ్రత నిలిచి ఉన్నను, వారు అగ్ని గంధకాల్లో యుగయుగాలు కాల్చబడును. మనం తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 24వ వచనంలో, కొందరి పాపములు తేటగా బయలుపడి న్యాయ తీర్పునకు ముందుగా నడుచున్నవి, మరి కొందరి పాపములు వారు వెంట వెలుచున్నవి. అటువలే మంచి కార్యములు తేటగా బయలుపడుచున్నవి, బయలుపడనివి దాచబడనేరవు. చూసారా? కొందరి పాపములు తేటగా బయలుపడి న్యాయపు తీర్పునకు ముందుగా నడుచున్నవి. వీరి పాపాలు బయలుపరచబడి వీరికంటే ముందుగా వీరు చేసినటువంటి పాపాలు వెళ్ళి ఆ న్యాయ తీర్పు అప్పుడు చెబుతున్నాయి. ఇదిగో ఇతను ఫలాని పాపము చేశాడు, నువ్వు చెప్పట్లేదు, నీవు చేసిన పాపములు నిన్ను గూర్చి సాక్ష్యము చెప్పటానికి నీకు ముందుగా నీ పాపాలు వెళుతున్నాయట. ఎందుకంటే నువ్వు చేసిన పాపములను నిన్ను గూర్చి సాక్ష్యం ఇవ్వటానికి వెళుతున్నాయట. అందుకే అంటున్నాడు, మరికొందరి పాపములు వారి వెంట వెళుచున్నవి. ఇదేనమాట. సో మానవుని గూర్చినటువంటి సత్యం ఏంటంటే, ఈ లోకంలో మానవుని గూర్చిన సత్యము తెలియచేయటానికి దేవుడు తన కుమారుని పంపించాడు. ఆ కుమారుడు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు. ఆయన ప్రపంచ మానవాళకు గూర్చినటువంటి ఒక సత్యాన్ని తెలియజేయటానికి వచ్చాడు. అందుకే ఆయన అన్నాడు, నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నానని. అయితే ఈ మానవులకు మానవుని గూర్చినటువంటి సత్యం ఏంటంటే, మరణము తర్వాత జీవితం ఉన్నదని, వాడు పాపము చేస్తే వాడి పాపములు వెళ్ళి అతని గురించి సాక్ష్యము చెబుతాయని, నీతిగా జీవిస్తే నిత్య జీవము వెళ్తాడని దేవుడు మానవుని గూర్చినటువంటి సత్యాన్ని తెలియచేయటానికి వచ్చాడు. చాలామంది రక్షణ లేకుండా చనిపోతారు. కారణం ఏంటంటే, ఈ రక్షణ లేకుండా చనిపోయే వాడికి వాడిని గూర్చినటువంటి సత్యం వాడికి తెలియదు. అతను దేవుని చేత సృష్టించబడ్డాడని, దేవుని చేత అతను భూమి మీద జన్మించాడని, దేవుని చేత అతను బ్రతుకుతున్నాడు, చలించుచున్నాడని, మరణము కూడా దేవుని చేత వస్తుందని, ఆ మరణము తర్వాత జీవితము నిత్య జీవము నిత్య నరకం ఉంటున్నదని మానవుని గూర్చినటువంటి సత్యము మానవుడు తెలుసుకోలేక చనిపోతున్నాడు. సహోదరుడా, దేవుడు మానవుని గూర్చినటువంటి సత్యమేమని బైబిల్ చెబుతుందంటే, ఆయన యందు విశ్వాసము ఉంచని ప్రతివాడికి శిక్ష అనుభవిస్తాడు, ఆయన యందు విశ్వసించువాడు నశింపక నిత్య జీవం పొందునని బైబిల్ గ్రంథం చెబుతుంది. అందుకే దేవుడు తన కుమారుని పంపించి, ఆ కుమారుణ్ణి భూమి మీదికి పంపించి, ఆ కుమారుని ద్వారా లోకానికి రక్షణ కలుగు చేశాడు. క్రీస్తు ప్రభువారు వచ్చి అందుకే మానవుని గూర్చినటువంటి సత్యాన్ని క్రీస్తు ప్రభువారు బయలుపరిచాడు, తెలియచేశాడు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మరి ఒకసారి వందనాలు తెలియచేసుకుంటున్నాను. అందరికీ వందనములు.